ధ్రువ్ రావడం, మీరు కనిపించడం చాలా హై ఇచ్చింది. మీ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి? ఏంటి అసలు స్పెషల్ అట్రాక్షన్ ఏంటి?
మీరే చెప్పేశారు స్పెషల్ అట్రాక్షన్.
అవును.
అది ఒక క్యామియో, అది డిఫరెంట్గా ఉంటుంది, అది గ్యారంటీ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా క్యారెక్టర్ నేను ఇంతవరకు నేనే అలాంటి క్యారెక్టర్ చేయలేదు.
ఓకే. హ్మ్.
అందులో ఒక చేంజెస్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ధ్రువ క్యారెక్టర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఎమోషనల్ క్యామియో అది.
హ్మ్.
సో పర్పస్ ఉంటుంది. ఊరికే ఈ సినిమాకి నేను డైరెక్టర్, నేను ప్రొడ్యూసర్, నేను ఒక సీన్లో రావాలి అనేది కాదు.
హ్మ్.
నేను లేకపోయినా దానికి వేరే ఇంకో యాక్టర్ చేసేవారు. అలాగా
పోనీ ఆ క్యారెక్టర్‌కి రిప్లేస్‌మెంట్ ఎవరైనా చెప్పమంటే ఎవరు చెప్తారు?
మనం అనుకున్నాం. యాక్చువల్గా ఈ పిక్చర్ కథ బాగా తెలిసింది చిరంజీవి గారికి.
ఓకే. హ్మ్.
ఆయనకి చాలా ఇష్టం ఈ కథ. మూడు నాలుగు సార్లు ఇదేంటి డిస్కషన్ అంతా మనం చేసుకున్నాం. కథ విని విన్నారు. అప్పుడు ఆయన ఫస్ట్ చెప్పింది, అప్పుడు నేను నా క్యారెక్టర్ నేను చేసేది కాదు, ఆయన చెప్పారు. I still has have his ఇది మనం డిస్కస్ చేసింది అదంతా ఉంది, మాట్లాడిందంతా రికార్డింగ్స్. ఈ క్యారెక్టర్కి మంచి ఆర్టిస్ట్ని ఎవరైనా వేయాలి Arjun ఇది అని he told me about my character.
Okay. హ్మ్.
ఆ తర్వాత కొంతమందిని ట్రై చేశాను. అందులో ఒక ఆర్టిస్ట్ విజయ్ సేతుపతి, ఈ క్యారెక్టర్ విజయ్ సేతుపతి ప్లాన్ చేశాను.
సూపర్. హ్మ్.
అండ్ డేట్స్ ప్రాబ్లము, తర్వాత కుదరలేదు. Then ఇంకెవరు చేద్దాం అన్నప్పుడు సరే ఎందుకు నేనే చేసేస్తాను అని చేశాను.
మీ కాంబినేషన్
తర్వాత నా నా స్టైల్ కొంచెం మార్చుకున్నాను.
మార్చుకున్నారు. ఓకే. మీ కాంబినేషన్ ఉందండి?
ఉంది.
ఓకే. డ డైరెక్టర్‌గా టఫా? డ్యాడీ యాక్టర్‌గా టఫా?
యాక్టర్గా he was intimidating. అది తెలుగులో ఎలా చెప్పాలి తెలీదు, కొంచెం భయం అయింది నాకు, Because నేను పెద్ద ఫ్యాన్ you know so ముందు నిలబడి యాక్ట్ చేయడం అంటే నాకు ఒక ఫస్ట్ టైం కదా.
ఓకే. ఓకే. హ్మ్.
So I was a little scared, but it came out very well. చాలా బాగా వచ్చింది. అండ్ నాన్నగారు చెప్పినట్టు ఒక పర్పస్ ఉంది క్యారెక్టర్లో, and it's come out very well.